దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన మహనీయులు చూసిన మార్గం నేటి తరానికి అనుసరణీయమని జిల్లా కలెక్టర్ కమిషనర్ పి ప్రశాంతి అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం ఘనంగా జరిగాయి.
కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరితో పాటు కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మువ్వెన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. తొలుత కార్యాలయ ఆవరణలోని మహాత్మాగాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నాయ బ్రాహ్మణ corporation director Yanapu Yesu, additional commissioner P V Ramalingeshwar, deputy commissioner S Venkataramana, secretary Sailajavalli, deputy director Ramarao, city planner G Kotaiah, S C M C H Koteswararao, manager Abdul Malik, revenue అధికారులు C H Srinivasarao, Ravikumar, M H O A Vinutna, C M M Ramalakshmi, accountant Nagamani పాల్గొన్నారు.
ఒక వాక్ స్వాతంత్రం కానీ, వాళ్ళు ప్రశ్నించే తత్వంలో కానీ అన్నీ కూడా కూటమి ప్రభుత్వం.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర ఆ దినోత్సవాల సందర్భంగా పునరంకితం అవుతామని తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి మేడం గారికి, గౌరవ శాసనసభ్యులకు.
స్వాతంత్రం గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రపంచం ప్రపంచ దేశాలతో పాటు పోటీ పడతా ఉన్నాం. కానీ రాజమహేంద్రవరంలో మనం చూసినట్లయితే పారిశుధ్య పరంగా ఇంకా స్వాతంత్రం రాలా. పారిశుధ్య కార్మికులు కానీ ఆ సిబ్బంది కానీ ఎనలేని కృషి చేస్తా ఉన్నారు. కానీ ఇంకా ప్రజల నుంచి వారి యొక్క సహకారం ఇంకా కొరత కనబడతా ఉంది. మనం వాళ్ళని ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలి.
ప్రపంచ దేశంలోనే అగ్రగామి దేశంగా ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఉలిక్కిపడుతున్నారు. అలాంటి వాళ్ళు భారతదేశంలో కూడా కొంతమంది అలాంటి ట్రంపులు భారతదేశంలో కూడా ఉప ట్రంపులు వస్తున్నారు. దీనికి ప్రధాన కారణం మన ప్రగతి. దీనిలో మనం అందరం కూడా ఇలాంటి రోజున ఒక్కరోజే మనం ఈ కార్యక్రమం చేయడం లేదు, తిరంగా యాత్రలు చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మన కలెక్టర్, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ప్రశాంత్ మేడం గారికి, అలాగే మన ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి, సిటీ ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, అదేవిధంగా కూటమి నాయకులకు అందరికీ కూడా ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఏ విధంగా మనం చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, మనం ఆర్ఎంసీలో నగరపాలక సంస్థలో చిన్న పారిశుద్ధ్య కార్మికులు అవ్వచ్చు, లేదా మున్సిపల్ కమిషనర్ అవ్వచ్చు, లేదా ఇంకో చైర్మన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కూడా దేశ పురోగతిలో ఎంతో కొంత బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి మన బాధ్యత నిర్వర్తించేటప్పుడు ఆ దేశభక్తితో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మనం జీవిస్తున్న జీవితం, మనకు నచ్చిన చదువు చదువుకుంటున్నాం, మనకి నచ్చిన బట్టలు వేసుకుంటున్నాం, మనకి నచ్చిన భాషని మాట్లాడుతున్నాం, మనకి నచ్చిన హక్కులని సాధించడానికి పోరాటం కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగం ద్వారా మనకు వచ్చిన హక్కులు. ఇప్పుడు మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా దీన్ని మనం అనుభవిస్తున్నాము అంటే దీని వెనుక ఎందరో మహానుభావుల త్యాగం ఉంది.